తరువాత ఎల్కానా రామాలోని తన ఇంటికి వెళ్ళిపోయెను. అయితే ఆ బాలుడు యాజకుడైన ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. కాబట్టి హన్నా తన కుమారుణ్ణి తాను ఒప్పుకున్నట్టే, మొక్కుకొన్నట్టే తన కుమారుణ్ణి దేవుని సేవకు అర్పించింది. అయితే హన్నా Samuel ను దేవుని మందిరంలో విడిచిపెట్టిపోయినప్పుడు Samuel వయస్సు ఎంత ఉంటుంది అని నేను కొంత పరిశీలించాను. అది సాధారణంగా పాలు విడిచినటువంటి వయస్సు తీసుకుంటే కేవలం 3 నుంచి 4 సంవత్సరాల వయస్సులోనే ఉండొచ్చు అని అనుకోవలసి వస్తుంది. ఎందుకంటే పాలు విడిచిన తర్వాత వెంటనే పిల్లవాడిని తీసుకొని వచ్చి దేవుని మందిరంలో వదిలిపెట్టే పరిస్థితి అయితే 3 సంవత్సరాల కల్లా పిల్లలు పాలు మానుకుంటారు. కాబట్టి 3 నుంచి 4 సంవత్సరాల వయసు అనుకోవచ్చు. కానీ 3 నుంచి 4 సంవత్సరాల వయస్సులో ఉన్న పిల్లలు కనీసం వాళ్ళ పనులన్నీ వాళ్ళు చేసుకోగలరా అన్నటువంటి ఒక ప్రశ్న కూడా వస్తుంది. అంటే ఈ ప్రశ్న కేవలం నాదే కాదు, కానీ బైబిల్ స్కాలర్స్ అన్నమాట. కాబట్టి కొంతమంది అంటారు బహుశా 5 నుంచి 7 సంవత్సరాలు ఉండి ఉండొచ్చు. ఎందుకంటే పిల్లల్ని మరి అక్కడ వదిలిపెడితే దేవాలయంలో వాళ్ళంతటికి వాళ్ళ సొంత పనులన్నా కొన్ని చేసుకోగలిగి ఉండాలి కదా. కాబట్టి కనీసం 5 నుంచి 7 సంవత్సరాల వయసు ఉండి ఉండవచ్చని కొంతమంది అంటారు. అయితే మనకు స్పష్టంగా తెలియదు కానీ, కాబట్టి ఈ రెండు అభిప్రాయాలు, కొంతమంది 3 నుంచి 4 అంటారు, కొంతమంది 5 నుంచి 7 అంటారు. ఈ రెండింటి కాంబినేషన్ తీసుకుంటే 3 నుంచి 7 సంవత్సరాలు అనుకోవాలి. అప్పుడు మనం మొత్తానికి చిన్న పిల్లవాడప్పుడే హన్నా తన కుమారుణ్ణి దేవునిలో, దేవుని సేవకు ప్రతిష్ఠ చేసి అర్పించి, తన మొక్కుబడి చొప్పుననే అర్పించి వెళ్ళిపోయింది. చాలా గొప్ప విషయం. కాబట్టి ఆ విషయాన్ని కూడా చాలా స్పష్టంగా రాశారు 11వ వచనంలో. తరువాత ఎల్కానా రామాలోని తన ఇంటికి వెళ్ళిపోయెను. అయితే ఆ బాలుడు యాజకుడైన ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను.
స్క్రీన్ షేర్ చేయగలరా?
చూసారా? కాబట్టి ఆ బాలుడు యాజకుడైన ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఆ మాట గమనించండి, యెహోవాకు పరిచర్య చేయుచున్నాడు. కాబట్టి ఈ పిల్లవాడిని కొంత ట్రైనింగ్ కూడా చేసింది హన్నా. పిల్లవాడికి కొన్ని బేసిక్స్ కూడా నేర్పించి ఉండే ఉంటుంది. పరిచర్య చేస్తున్నాడు అంటే చిన్న చిన్న పనులు, ఏలీకి అవసరమైనటువంటి అందియటం, లేకపోతే ఉంటాయి కదా చిన్న చిన్న పనులు పిల్లలు చేసే, కసువు కొట్టడం, థింగ్స్ని నీట్గా పెట్టుకోవడం, ఇట్లా. కాబట్టి అటువంటి పనులు చేయడం అంటే అది యెహోవాకు పరిచర్య చేయడమే. మిత్రులారా, సంఘంలో మనం ఏ పని చేసినా అది దేవునికి పరిచర్య చేయడమే అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. దేవునికి పరిచర్య చేయడము అంటే కేవలం నిలబడి బైబిల్ చేతబట్టి వాక్యం చెప్తేనే పరిచర్య చేయడము అనుకుంటే చాలా పెద్ద పొరపాటు. అది కేవలం ఒక రకమైన పరిచర్య మాత్రమే. వాక్యం చెప్పడం ఎంతో శ్రేష్టమైనటువంటిది, కాదనడం లేదు. అయితే అది కేవలం పరిచర్యలో ఒక భాగమే. మరెన్నో పనులున్నాయి కదా సంఘంలో. కొన్ని సంఘాల్లో నేను చూస్తూ ఉంటాను, పొద్దున్నే వచ్చి ఒక గుడ్డ తీసుకొని తుడుస్తూ ఉంటారు బెంచీలు, కసువు కొట్టేవాళ్ళు ఉంటారు, నీళ్లు చల్లే వాళ్ళు ఉంటారు, ఎన్నెన్నో కుర్చీలు వేసేవాళ్ళు ఉంటారు, అన్నీ చక్కగా ఏర్పాట్లు చేసేవాళ్ళు ఉంటారు. ప్రతిదీ యెహోవా దేవునికి పరిచర్యే మిత్రులారా. కాబట్టి ఈ పనులు చేసే ప్రతి ఒక్కరూ నేను దేవునికి పరిచర్య చేస్తున్నాను అన్న ఉద్దేశంతోనే, అన్న భావనతోనే వాళ్ళు చేయాలి. అది ఏ రకముగానూ తక్కువైనటువంటి పరిచర్య ఏమీ కాదు.
కాబట్టి యెహోవాకు పరిచర్య చేయుచుండెను, ఆ పదం చాలా మంచి పదం. మనలో కూడా ఎవరైనా సరే, ఉదాహరణకు పల్లెటూర్లకు మనం వెళ్ళినప్పుడు, అంటే పల్లెటూరులో మనం సువార్త ఏదైనా ఒక మీటింగ్ పెట్టాలనుకున్నప్పుడు మన సహోదరుడు ఎన్నిసార్లు ఆ గ్రామాలకు వెళ్తారు, ఎన్నిసార్లు, ఎంత ఎండ, ఒక్కొక్కసారి భయంకరమైన ఎండల్లోనే మన సహోదరుడు వెళ్ళింది. వెళ్ళడము, అక్కడ ఎవరినో ఒకరిని కలుసుకోవడము, వాళ్ళు ఒక్కొక్కసారి ఒప్పుకోవడము, ఒక్కొక్కసారి ఒప్పుకోకపోవడము, ఎన్నో పరిస్థితులు. ఇదంతా ఏంటి? పరిచర్యే. మరి ఆ రోజు మీటింగ్ ఉన్న రోజైతే ఆ ముందు రోజే వెళ్తారు. ఒక్కొక్కసారి వెళ్ళేసి షామీనాలేస్తారు, కసువులు కొడతారు, స్టేజీ ఏర్పాటు చేస్తారు, వంటలు చేస్తారు, లైట్లు అరేంజ్ చేస్తారు. ఇంత కష్టపడితే ఇన్ని రోజులు వెళ్ళాలో. అప్పుడు నాకు తెలిసి చాలా సమయాల్లో మిత్రుడు 2-3 నెలల పాటు వెళ్తారండి. 2-3 నెలలు వెళ్ళి ఆడ ప్రజలతోటి, ఆడ కాపరులతో మాట్లాడి 2-3 నెలలు చూడండి, 2-3 నెలలు వెళ్ళి ఆ ప్రజలతోటి ఆ కాపరులతో మాట్లాడి, ఒక్కోసారి వాళ్ళు ఒప్పుకోకపోతే వాళ్ళు ఒప్పుకునేంత వరకు వెళ్ళి వాళ్ళ ఎదుట చేతులు కట్టుకుని ఉండి, ఆ తర్వాత అనేక గ్రామాలకు తిరిగి గడప గడపకు ప్యాంఫ్లెట్ ఇచ్చి, మళ్ళీ ఆ ప్యాంఫ్లెట్లు ముద్రించి, తర్వాత మళ్ళీ ఆ మీటింగ్ రోజు వెళ్ళి అందరినీ ఆహ్వానించి, ఇంత చేస్తే ఆ ఆఖరిలో అయ్యగారు వచ్చి వాక్యం చెప్పిపోతారు, అంతే. కాబట్టి అయ్యగారు అనుకుంటారు నేనే పరిచర్య చేసింది, నేనే వాక్యం చెప్పిందని అయ్యగారు అనుకుంటారు. ఏమి న్యాయం అండి? ఆలోచన చేయండి. వాక్యం చెప్పడం శ్రేష్టమైన పరిచర్యే, కాదంటం లేదు. కానీ అయ్యగారు వచ్చింది ఒక గంటే. అఫ్ కోర్స్ అయ్యగారు సిద్ధపడాలి, అది వాస్తవమే, కాదంటం లేదు. అయితే అనేకులు అక్కడ అనేక దినములు అనేక నెలల పాటు వెళ్ళి ఎంతో శ్రమించారు. అదంతా ఏంటి? అదంతా పరిచర్యే. యెహోవాకు ఆయనకు ఇంపైనటువంటి సువాసన వంటి పరిచర్య మిత్రులారా. కాబట్టి ప్రతి ఒక్కరికి వాళ్లకు రావలసినటువంటి ఆ యొక్క ప్రతిఫలాన్ని ప్రభువు సిద్ధంగానే ఉంచుతాడు మిత్రులారా. ఈ లోకంలో చాలామంది మనలను చూడకపోవచ్చు, కానీ దేవుడు చూస్తూ ఉంటాడన్ని. కాబట్టి మనము చాలా సంతోషంగా పని చేయొచ్చు. ఎవ్వరూ మనల్ని పొగడిన అవసరం లేదు, ఎవ్వరూ మనలను గుర్తించవలసిన అవసరం లేనే లేదు. దేవుడు గుర్తిస్తాడు, తగిన ప్రతిఫలాన్ని ఆయన మనకు అనుగ్రహిస్తాడు మిత్రులారా.
మరి 12వ వచనం చూడండి. ఏలీ కుమారులు యెహోవాను ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి. అసలు ఏలీ కుమారుల యొక్క ఇంట్రడక్షన్ చూడండి ఎంత గంభీరంగా ఉందో. ఎక్కడైనా ఎవరినైనా పరిచయం చేసేటప్పుడు పలానా సారు, పలానా ఊరు, ఆయన ఇది చదివాడు, అది చదివాడు, లేకపోతే అంత మంచోళ్ళు, ఇంత మంచోళ్ళు. ఉదాహరణకు యోబు గురించి ఎలా ఉంటుంది? ఊజు అనే దేశములో యోబు అనే ఒక ఆయన ఉండను, యెహోవా దృష్టికి చాలా నీతిమంతుడై ఉండెను, ఇట్లుంటుంది, అవునా కదా? అంటే కొంతమందిని పరిచయం చేసే విధానం చూస్తేనే చాలా గొప్పగా చేస్తారు. వీళ్ళ పరిచయం చూడండి ఎలా జరిగిందో. ఒక్కటే మాట, అటు ఏలీ కుమారులు అన్నారు. ప్రక్కన వెంటనే ఏం చెప్పాడంటే ఈ గ్రంథకర్త, యెహోవాను ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి. అబ్బా, అయ్యో, ఎక్కడ ఈ మాటలు బైబిల్ గ్రంథంలో వ్రాయబడ్డాయి. మరి ఆ పిల్లలకు తెలుసా ఇట్లా బ్రతికినారు? తరతరాలకి వీళ్ళ గురించి అందరూ ఇదే స్టడీ చేస్తున్నారు. అసలు ఇంత భయంకరమైన ఇంట్రడక్షను కదా. యెహోవాను ఎరుగని వారై, ఎరుగని. అయితే యాక్చువల్లీ ఇంగ్లీష్లో చూడండి ఎలా ఉందో, Eli's sons were wicked men. అసలు ఫస్ట్ స్టేట్మెంట్ అది, ఏలీ కుమారుడు దుర్మార్గులు. ఆ తర్వాత ఏం చెప్పారు? They had no regard for the Lord.
Screen share చేయలేదా?
దేవుని గురించిన అంత కన్సర్న్, దేవుని గురించిన అంత ఆలోచన, దేవుని గురించిన అంత గౌరవం లేదంట. అది ఇంగ్లీష్లో ఉంది, they had no regard for the Lord. అంటే యెహోవా అంటే లెక్కలేదన్నమాట. అది యెహోవాను ఎరుగని వారిని తెలుగులో రాశారు, కానీ అదేంటంటే దేవుడు అంటే లెక్కలేదు. అబ్బో, యెహోవాను ఎరుగకుండా ఉండదు ఒక విషయం అయితే, యెహోవా అంటే లెక్క లేకపోవటం మరొక విషయం అండి. ఇప్పుడు కొంతమంది ఉన్నారు, చాలామంది అన్యులు ఉన్నారు. వాళ్ళకి అంటే అన్యులంటే యేసుక్రీస్తు ప్రభువారిని ఎరుగని వారు చాలామంది ఉన్నారు. కానీ వీళ్ళు ఎరుగని వారంటే మనం తెలుగు ట్రాన్స్లేషన్ అలా ఉంది, కానీ వాస్తవంగా దాని అర్థం ఏంటంటే యెహోవా అంటే లెక్కలేని వారు. అది మరీ భయంకరం అండి. అది వీళ్ళ ఇంట్రడక్షన్. ఏలీ కుమారులు యెహోవా అంటే లెక్కలేని వారు. ఇక యెహోవా అంటే లెక్క లేకపోతే ఇంకేముంటది? మిక్కిలి దుర్మార్గులు అయ్యేది.
ఇప్పుడు యెహోవా అంటే లెక్క లేదంటే యెహోవా దేవుడు అంటే భయం లేదు, భక్తి లేదు. మళ్ళీ వీళ్ళెవరు? యాజకుని కుమారులు, వీళ్ళు యాజకులే. ఏంటండి అసలు ఈ మాటలు వింటుంటే, యాజకుని కుమారుడు, వీళ్ళు యాజకులే. మరి వీళ్ళకి యెహోవా అంటే లెక్క లేకపోతే ప్రజలకు చెప్పాల్సింది వీళ్ళే కదా. ఎవరు చెప్పాలండి? దేవునికి భయపడమని ప్రజలకు ఎవరు చెప్పాలి? యెహోవాను గౌరవించాలని ఎవరు చెప్పాలి? ఎంత భయంకరమైన పరిస్థితి కదా. కాబట్టి అనకూడదు, కానీ మనము కొన్ని ప్రాంతాల్లో, కొన్ని చోట్ల, కొన్ని సంఘాల్లో కాపరులు ఇట్లనే ఉన్నారు. యెహోవా అంటే లెక్కలేదు, మిక్కిలి దుర్మార్గులు అవుతారు. మరి యెహోవా అంటే కనీస గౌరవం లేకపోతే అయ్యేది మిక్కిలి దుర్మార్గులే. ఆ 13వ వచనం చూడండి. జనుల విషయమై యాజకులు చేయుచూ వచ్చిన పని ఏమనగా, ఎవడైనా బలి పశువును వధించిన మీదట మాంసము ఉడుకుచుండగా యాజకుని వారు 3 ముండ్లు గల కొంకిని తీసుకొని వచ్చి బొరుసులో గాని, తపేలలో గాని, గోనలో గాని, కుండలో గాని అది గుచ్చినప్పుడు ఆ కొంకి చేత బయటకు వచ్చినదంతయు యాజకుడు తన కొరకు తీసుకొనును. షిలోహుకు వచ్చు ఇజ్రాయేలీలకందరికీ వీరు ఈలాగున చేయుచు వచ్చిరి. అంటే నేను దీని గురించి అసలు వెరిఫై చేస్తున్నా. వెరిఫై చేస్తే అసలు విధానం ఏంటంటే, మీరు తరువాత లేవీకాండం 7వ అధ్యాయం చదవండి. మీరు అధ్యాయం అంతా చదివితే సాధారణంగా ఎవరైనా సరే ఒక బలిని ఇచ్చినప్పుడు, ఒక కుటుంబం వాడు బలి ఇచ్చినప్పుడు ఆ బలి పశువుకు అది బలి, ఆ జంతువు దాంట్లో దాని బ్రెస్ట్ ప్లస్ ఒక తొడ, అది యాజకునికి చెందాల్సిందండి. బ్రెస్ట్ దాని తొడ. ఒకసారి చదువుదాం, అది మనం చూద్దామండి. ఒకసారి లేవీ కాండానికి పోదాం. లేవీ కాండము 7వ అధ్యాయము, లేవీ కాండము 7వ అధ్యాయము 34 చదవచ్చు, కానీ కొంచెం పైనుంచి చదువుదాం, 31 నుంచి చదువుదాం.
యాజకుడు బలిపీఠము మీద ఆ క్రొవ్వును దహింపవలెను, గాని బోర అహరోనుకును అతని సంతతి వారికి చెందును. బోర అంటే బ్రెస్ట్ అనమాట. Breast belongings, breast belongs. మీకు ఇంగ్లీష్లో ఉంది చూడండి. The priest shall burn the fat on the altar. మొదట చూడండి, కొవ్వు అనేది సంపూర్ణంగా బలిపీఠం మీద కాలిపోవాలండి. అది యెహోవాది. చూడండి, మొట్టమొదట కొవ్వు అన్నది పూర్తి కాలాలి, అది యెహోవా భాగం అది. దాని తరువాత ఏంటంటే ఆ బ్రెస్ట్ బిలాంగ్స్ ఉంటాయి చూడండి, ఈ రొమ్మునకు సంబంధించినంత అహరోనుది, ఆయన కుమారుడుదండి. 32 సమాధాన బలి పశువులలో నుండి ప్రతిష్టార్పణముగా యాజకునికి కుడి జబ్బనీయవలెను. కుడి జబ్బ, కుడి జబ్బ అంటే రైట్ థై. 32 ఇంగ్లీష్ చూడండి. You are to give the right thigh of your fellowship offerings to the priest as a contribution. Right thigh అది. కాబట్టి మీరు గమనిస్తే ఏమివ్వాలి? మొట్టమొదటి కొవ్వు అనేది పూర్తిగా తగలబడిపోవాలి, అది యెహోవా భాగం అండి. తగలబడిన తర్వాత, అంటే యెహోవా భాగం పూర్తిగా అర్పణ అయిన తరువాత అప్పుడు ఏం చేయాలంటే ఈ బాగా ఉడకాలి, మాంసం ఉడకాలి చూడండి. ఆ ఉడికే దాంట్లో నుంచి ఏం చేయాలంటే ఈ రొమ్మునకు సంబంధించిన భాగం, బ్రెస్ట్కు సంబంధించిన భాగం యాజకునికి వెళ్ళి దాంతోపాటు కుడి జబ్బ, రైట్ థై ఇవ్వాలండి. అది లెక్క. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు వీళ్ళు? మనం వద్దాం samuel గ్రంథం ఇటుకు వద్దాం రెండో అది. వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళు ఈ మహాఘనులు ఏం చేస్తారు ఒకసారి చూద్దాం చూడండి. 13వ వచనం నుంచి చదువుతాను. జనుల విషయమై యాజకులు చేచూ వచ్చిన పని ఏమనగా, ఎవడైనా బలి పశువును వధించిన మీదట మాంసము ఉడుకుచుండగా యాజకుని వారు 3 ముండ్లు గల కొంకిని తీసుకొని వచ్చి బొరుసులో గాని తపేలలో గాని గోనులో గాని కుండలో గాని అది గుచ్చినప్పుడు ఆ కొంకి చేత బయటకు వచ్చినదంతయు యాజకుడు తన కొరకు తీసుకొనును. అసలు ఇదే కొంచెం వచ్చిందంతా తీసుకుంటాడంట. ఇదే అంత యాక్చువల్లీ ఇది యాజ్ పర్ the instructions వచ్చిందంతా తీసుకోవడం కరెక్ట్ కాదు. 15వ వచనం, ఇదియుగాక వారు క్రొవ్వును దహింపక మునుపు, అంటే ఏంది క్రొవ్వును దహింపక మునుపు అంటే యెహోవాకు ఇవ్వవలసిన భాగం ఇంకా పోలా, యెహోవాకు ఇవ్వవలసినటువంటి భాగము ఇంకా ఇవ్వబడక మునిపే కానీ ఇదియుగాక వారు క్రొవ్వును దహింపక మునుపు యాజకుని పనివాడు వచ్చి బలి పశువును వధించువానితో యాజకునికి వండించుటకై మాంసమిమ్ము, ఉడకబెట్టిన మాంసం అతడు నీ యొద్ద తీసుకొనుడు, పచ్చి మాంసమే కావలెను అని చెప్పుచూ వచ్చెను. చూసారా, యాక్చువల్ ఉడకబెట్టిన మాంసమే తీసుకోవాలి, అది ఇన్స్ట్రక్షన్స్. కానీ పచ్చి మాంసమే కావాలి. ఇంకా ఇవి దేవుని భాగం, దేవుని భాగం దేవునికి అర్పించక ముందే ఇవ్వాలంట. అయితే ఎందుకు ఈ పచ్చి మాంసం రోస్ట్ చేసుకుని తింటాడంట? మనం ఇప్పుడు తింటే చికెన్ ఫ్రై తింటుంటాం చూడండి, రోస్ట్ చేసుకొని తినాలి. కాబట్టి ఉడకబెట్టింది వద్దు. కానీ ఆజ్ఞ ఏంటి? మీరు ఆ విషయం, రోస్ట్ విషయం ఇంగ్లీష్లో ఏమైనా ఉందని చూద్దాం చూడండి. 15వ వచనం ఇంగ్లీష్లో చదువుతా చూడండి. But even before the fat was burned, the servant of the priest would come and say to the man who was sacrificing, give the priest some meat to roast. అది కూడా ఇంగ్లీష్లో ఇచ్చాడు అక్కడ. కొంచెం ఫ్రై చేయాలి, కొంచెం కాల్చుకొని తింటాడు ప్రీస్టు. కాబట్టి ఉడకకూడదు. He won't accept boiled meat from you, but only raw. కాబట్టి ఉడకబెట్టింది ఆయనకి ఇష్టం లేదంట. అసలు ఈ బలి ఏంటి? బలి గురించి దేవుడిచ్చిన ఇన్స్ట్రక్షన్ ఏంటి? మీరేం చేస్తున్నారు? ఎవరైనా బలి ఇస్తే మొదట యెహోవా భాగం యెహోవాకి ఇవ్వాలి. అంటే ఆ ఫ్యాట్ అంతా బర్న్ అవ్వాలి. వీళ్ళ యెహోవా భాగము యెహోవాకు ఇవ్వక ముందే. రెండు, అసలు దేవుడు యాజకులకు ఇచ్చిందేంటి? రొమ్ము భాగంలో కొంత ఇవ్వాలి, బ్రెస్ట్ బిలాంగ్స్లో, ప్లస్ కుడి జబ్బనివ్వాలి. మీరేంది, మీరేదో తీసుకొచ్చి కొంకిన దాన్ని ముంచి దానికి ఏదో గుచ్చుకొని వస్తే అంతా మీదే అంటారు. ఇంకొకటి, ఉడకబెట్టింది కాదు, రోస్ట్ చేసుకు తినాలి. మీరంతా మీకు నచ్చింది తీసుకుంటే ఇక మిగిలిన ఏంది? ఎవరు వాళ్ళు ఎలా ఏం తినాలి? ఆ కుటుంబ సభ్యులు, ఆ ఫ్యామిలీ అంతా తింటారు చూడండి, వాళ్ళు ఏం తినాలి? ఎంత భయంకరము ఇంటి వీళ్ళు. వీళ్ళ కడుపే వీళ్ళకు దేవుడు, వీళ్ళ కడుపే వీళ్ళకు దేవుడు అండి. ఎంత భయంకరము. అందుకని వాళ్ళ ఇంట్రడక్షన్ అంత భయంకరంగా ఉంది. చూడండి 16, ఈ క్షణమందే వారు క్రొవ్వును దహింతురు, తరువాత నీ మనసు వచ్చినంత మట్టుకు తీసుకొనవచ్చునని వానితో ఆ మనిషి చెప్పిన ఎడల. అంటే వాళ్ళ దగ్గర పోయి వాళ్ళని తొందర చేస్తారు. ఎవరైతే బలిస్తుంటారో వాళ్ళు అంటారు, అయ్యా అయ్యా ఒక్క నిమిషం ఆగు నాయన, ఒక్క నిమిషం ఆగు. ఈ క్షణమందే వారు క్రొవ్వును దహింతురు అంటే ఏందో తెలుసా? అయ్యా ఒక్క నిమిషం ఆగయ్యా, యెహోవాకు ఇచ్చేదాన్ని ఇవ్వనియండి, మొదట యెహోవా భాగాన్ని యెహోవాకి ఇవ్వనియండి, అదనమాట దాని మీనింగ్. ఈ క్షణమందే వారు క్రొవ్వును దహింతురు.
ఆ తరువాత నీ మనసుకు వచ్చినంత మట్టుకు తీసుకొనవచ్చునని వానితో ఆ మనిషితో చెప్పినడలా బతిమలాడతారు, చెప్తారు, అయ్యా ఆగయ్యా, యెహోవాకి ఇచ్చేది ఇవ్వనియండి అయ్యా, యెహోవా భాగం ముందర ఆ కొవ్వును కాలిపోనియండి అయ్యా, ఆ తర్వాత మీ మనసుకు నచ్చినట్టే మీరు తీసుకోండి అని బతిమలాడితే ఆ పనివాడు, యాజకుడు పనివాళ్ళు, ఆ యాజకుడు మనుషులు అంటారంట, అలాగ వద్దు, ఇప్పుడే ఇవ్వలేను, లేని యెడల బలవంతము చేత తీసుకుందును, ఏమనుకుంటున్నావు? అబ్బో, చాలా దూరం పోయారు, చాలా దూరం పోయారండి వీళ్ళు. చూసారా ఎంత భయంకరమైన పరిస్థితి. 17లో చూడండి, అందువలన జనులు యెహోవాకు నైవేద్యము చేయుట యందు అసహ్యపడుటకు ఆ యవ్వనులు కారణమైరే. అబ్బో భయంకరమండి. గనుక వారి పాపము యెహోవా సన్నిధిని బహు గొప్పదాయెను. ఎంత భయంకరమండి. జనులు యెహోవాకు నైవేద్యం అర్పించడానికి అసహ్యమైందంట జనులకు. ఎందుకు? కారణం యాజకులు పిల్లలు వీళ్ళు, ఈ హోఫ్ని ఫిన్హాస్లే నైవేద్యం చేయడం అసహ్యపడుటకు కారణమైపోయారండి వీళ్ళ ప్రవర్తన దెబ్బకి. ఈ రోజుల్లో అంతే కదండి, సంఘాలు చూడండి, ఆ సంఘాల్లో ఉన్న ఆ కొట్లాటలు, ఆ పార్టీలు, వీళ్ళ దెబ్బకి మీకు తెలుసో లేదో, నేను ఆ పేరు చెప్పకూడదు కానీ 1997వ సంవత్సరంలో ఎవరినో ఒకరిని నేను చర్చికి తీసుకుపోయా, వాళ్ళు వాక్యం విని మారాలని. వాళ్ళు వాక్యం విని మారాలి అని నేను చర్చికి తీసుకుపోతే, ఇది 1997 98 నాకు గుర్తులేదండి, ఇది వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ భీమవరంలో జరిగిన సంఘటన. ఆ చర్చి పేరు నేను చెప్పనైతే, ఎందుకంటే బాగుండదు కదా. ఎవరో వాక్యం వినాలని వాళ్ళు మారు మనసు పొందాలని చర్చికి తీసుకెళ్తే అదే రోజు కొట్టుకున్నారండి పాస్టర్లు. పాస్టర్లు అదే రోజు కొట్టుకొని తలుపులు వేసుకుంటే కిటికీలు దూకి పారిపోయి వచ్చినాను. ఆ కిటికీలు దూకి పారిపోయిన వాళ్ళు నేను ఒకడిని. ఎంత భయంకరమండి. నేను తీసుకుపోయిన పిల్లోడు మారటం తర్వాత సంగతి, వాడు ఇంకెప్పుడు అసలు దేవుని దగ్గరికి రాడు. ఇది క్రైస్తవులని, అవునా కాదా? అంత భయంకరం కాదా? అయ్యో మిత్రులారా, ఏంటిది, ఎంత దరిద్రం కదా వీళ్ళు. కాబట్టి 17వ వచనం వరకు చూడండి. ఈ యెహోవా దేవుని ఆయనకి నైవేద్యం ఇవ్వడమే జనాలకు అసహ్యం అయిపోయింది. ఎందుకంటే ఈ దుర్మార్గులు చేసినటువంటి పనులకై.
యెహోవా సన్నిధిని వాళ్ళ పాపం బహు గొప్పదైంది. ఎక్కడా మన పాపం? యెహోవా దేవుని సన్నిధిలో. యెహోవా అంటే ఏమనుకున్నారు? మనిషి అనుకున్నారా? నీలాగా నాలాగా జస్ట్ ఒక మనిషి అనుకున్నారా యెహోవా దేవుడు అంటే? ఈ సమస్త విశ్వాన్ని ఒక నోటి మాటతో సృష్టించినటువంటి వాడు. అసలు ఈ విశ్వాన్ని మనం ఒకసారి పరిశీలన చేస్తే పిచ్చిపట్టిద్ది మనకి, అంత గొప్పది విశ్వం. ఇంత గొప్ప విశ్వాన్ని నోటి మాటతో చేశాడంటే ఇంకా ఆయన ఎంత గొప్పడు. ఆయన సన్నిధిలో ఈ దుర్మార్గులు చేసినటువంటి విషయము వచ్చింది, గొప్పదైపోయిందంట. అబ్బో, భయంకరమైన పరిస్థితి అండి. కాబట్టి ఈ ఏలీ కుమారులు చేసింది ఆ పనిని చూడండి. మొట్టమొదటి దేవుడు వాళ్ళకి ఇచ్చిన దాంతో వాళ్ళు సాటిస్ఫై కాలేదండి. దేవుడు వాళ్ళకి చెప్పాడు, ఏంటి యాజకులకి ఏంటి ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా ఇచ్చాడు కదా. ఎవరైనా బలి అర్పిస్తే మీకు ఆ బోర భాగము కుడి జబ్బ మీదని చెప్పాడు కదా, అంతటితో సంతృప్తి పడాలి మీరు. ఎవరి సన్నిధిలో మీరు నిలబడింది? ఎవరి సన్నిధిలో? మనిషి సన్నిధిలో ఉన్నారా? దేవుని సన్నిధిలో ఉన్నారు, యెహోవా దేవుని సన్నిధిలో ఉన్నారు. అంత గొప్ప దేవుని సన్నిధిలో ఉండి మీకు ఇచ్చిన దాంతో మీరు సంతృప్తి పడాలి. సంతృప్తి పడాల. సంతృప్తి పడకపోగా ఏం చేశారు మీరు? కనీసం యెహోవా భాగాన్ని యెహోవాకి ఇచ్చారా? అది కూడా లేదు. కొవ్వు కూడా కాలడానికి ముందే వచ్చి మీది కాని దాన్ని మీరు కోరుకుంటున్నారు. ఏదో ఒక ముళ్ళ కంక తీసుకొచ్చి గుచ్చి ఏదొస్తే అది తింటారంట, తీసుకుంటారంట. ప్రజలు బతిమలాడుతున్నారు, అయ్యా ఆ కొవ్వును కాలనీయండి, అది యెహోవా భాగం. ఏ ఉడకూడదు, ఉడకటానికి వీల్లేదు, రోస్ట్ చేసుకుని తింటాం. ఉడకాలన్న దేవుని ఆజ్ఞ కదా. నీకంత రోస్ట్ చేసుకుని తినాలంటే సపరేట్గా తెచ్చుకుని తిను, ఎవరొద్దన్నారు, అదేం తప్పు కాదే. కానీ బలి విధానాన్ని ఎందుకు మీరు అవమానపరుస్తున్నారు? వాళ్ళు బతిమలాడుతున్నా కానీ ప్రజలకు మంచి నేర్పించాల్సిన మీరే ఈ విధంగా చేస్తే ఎలా? అయ్యో మిత్రులారా, కాబట్టి ప్రత్యేకంగా బోధకులు నాలాంటి వాళ్ళకి, లీడర్స్ అంటాం చూడండి, నాలాంటి వాళ్ళకి ఇది గొప్ప సందేశం. ఎలా ప్రవర్తిస్తున్నాం మనం? మాదిరికరంగా ఉన్నామా? లేకపోతే దేవుడు వాళ్ళని మన చేతి కింద పెట్టాడు కదా, మనం చెప్పిందల్లా వింటున్నారు కదా అని చెప్పి వాళ్ళని దోచుకోవడానికి మన కడుపే మన దేవుడిగా చేసుకుని బతుకుతున్నామా? జాగ్రత్త మిత్రులారా, జాగ్రత్త. యెహోవా దేవుని సన్నిధిలో మన పాపం గొప్పదైతే ఇంకంతే, చాలా భయంకరమైన పరిస్థితే. కాబట్టి ఈ భక్తిహీనులు, ఇటువంటి దుర్మార్గులు ఏ రకంగానూ మనకు మాదిరికరం కాకూడదు మిత్రులారా. ఈ రకమైనటువంటి భక్తిహీనత తిండే కాదు, వేరేది ఏదైనా డబ్బు కానీ వ్యభిచారం కానీ. ఎంతమంది కాపురులంటి సంఘస్థులతో వ్యభిచారం చేస్తూ పట్టుబడినటువంటి వాళ్ళు ఎన్ని వార్తలు రాలేదు బయటికి. భయంకరమైనటువంటి పరిస్థితి కదా. కాబట్టి మిత్రులారా, ఎవరైనా సరే దేవుని సేవ చేయాలనుకుంటే మాదిరికరంగా ఉండాలి మనం తప్పకుండా. మన కడుపుని, మన కోరికలు మనం ఆపాలి. మొదట దేవునికి భయపడాలి. ఎవని సన్నిధిలో నేను ఉన్నాను అన్నటువంటిది ఆ తెలివి కలిగి మనం ప్రవర్తించాలి. కాబట్టి దేవుడు ఈ కొద్ది మాటలతో మనలో ప్రతి ఒక్కరికి కావలసినటువంటి తెలివిని, వివేచనను, జ్ఞానమును అనుగ్రహించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. May God bless each one of you.